కర్నూలు జిల్లా తెలుగుదేశం పార్టీ కార్యాలయంలో జిల్లా అధ్యక్షుడు పాలకుర్తి తిక్కారెడ్డి ఆధ్వర్యంలో నూతనంగా ఎన్నికైన కర్నూలు జిల్లా ఎమ్మెల్యేలకు, ఎంపీలకు సన్మాన కార్యక్రమం నిర్వహించారు. అనంతరం కార్యకర్తలకు, ప్రజలకు మిఠాయిలు పంచిపెట్టారు. ఈ సందర్భంగా నూతనంగా ఎన్నికైన కర్నూలు నియోజకవర్గం ఎంపీ నాగరాజు మాట్లాడుతూ తమ విజయానికి కృషి చేసిన కార్యకర్తలకు, నాయకులకు ముందుగా కృతజ్ఞతలు తెలుపుతూ కర్నూలు నియోజకవర్గం ఎంత వెనుకబడి ఉందని తెలుగుదేశం పార్టీ అధినేత నారా చంద్రబాబు సహకారంతో కర్నూలు జిల్లాను స్మార్ట్ సిటీగా తీర్చిదిద్దుతామని, పెండింగ్లో ఉన్న ప్రాజెక్టు పనులను చేపడతామని తెలిపారు.
ఆవశ్యకత ఎంత ఉందని చెప్పేసి నేను ఈ తెలుగుదేశం పార్టీ నుంచి, ఆఫీస్ నుంచి, జిల్లా అధ్యక్షుల వారి సమక్షంలో ముఖ్యంగా నేను కోరుతున్నాను. అంతేకాక పారిశ్రామికంగా కూడా మనం చాలా అభివృద్ధి చేసుకోవాల్సిన ఆవశ్యకత ఉంది. కాబట్టి దయచేసి ఏదైనా ఉంటే కూడా తీర్మానం తెలుగుదేశం పార్టీ ఆఫీస్ నుంచే మొదలుపెట్టి నా పార్లమెంట్ అని కాదు, నా అసెంబ్లీ అని కాదు, ఎటువంటి రాగద్వేషాలు భావోద్వేగాలు లేకుండా మనమంతా, ఎందుకంటే తిక్కారెడ్డి గారు అయితేనేమి, బీటానంద గారు అయితేనేమి, సోమిశెట్టి గారు అయితేనేమి, వీళ్ళందరి సమక్షంలో బ్రహ్మాండంగా ఎన్నడూ లేని విధంగా చంద్రబాబు గారు అనేవారంట, మీ కర్నూలు జిల్లా సరైన ఎమ్మెల్యే నాకు ఇవ్వలేకపోతుంది.
తెలుగుదేశం పార్టీ పైన ఇంకా బాధ్యత పెంచడం జరిగింది. ఈ రాష్ట్రాభివృద్ధికి కానీ, మరి రాజధాని లేని రాష్ట్రంగా ఉన్న రాష్ట్రాన్ని రాజధానిని పునర్నిర్మించడానికి కానీ, మరి యువతకి, రైతులకి, వ్యాపారస్తులకి, అన్ని వర్గాల వాళ్ళకి, ఉద్యోగస్తులకి అండగా తెలుగుదేశం పార్టీ ఉండడానికే ఈ పట్టం కట్టారు. దాన్ని బాధ్యతగా నిర్వర్తిస్తామని ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ, మరి కొత్తగా గెలిచిన ఎంపీ అభ్యర్థి గౌరవనీయులు నాగరాజు అన్నగారికి.
మరి మనం ఇంకొకటి గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే, దేవుడి కంటే రాక్షసుడికి ఆయుష్ ఎక్కువ ఉంటుందట. రాక్షసి మళ్ళీ లేచి కూర్చుంటుంది, జాగ్రత్త సుమా. దీనికి పరిష్కారం ఏంటంటే, కర్నూలు జిల్లాలో మనం రెండు నియోజకవర్గాలు పోగొట్టుకున్నాము. రాబో రోజుల్లో పార్టీని పునర్నిర్మాణం చేసుకొని ఇక్కడ నైంటీ పర్సెంట్ బలహీన